Right.
Delhi liquor scam కేజ్రీవాలే king pin.
Delhi
Delhi కోర్టుకు ఈడీ వెల్లడి. స్కామ్లో కేజ్రీవాల్ నేరుగా ఇన్వాల్వ్ అయ్యారు. కవితతో భేటీ అయ్యారు. ఆమె నుంచి ఆప్కు రూపాయలు వంద కోట్లు ముట్టాయి. ఇది వంద కోట్లు కాదు, ఆరు వందల కోట్ల స్కామ్ అని ప్రకటన. ఏడు రోజుల ఈడీ కస్టడీకి ఢిల్లీ సీఎం అప్పగించిన కోర్టు అంట.
ఇది ఆరు వందలు ఏడు వందలు కాదు పదిహేను వందలు అని వాళ్ళే చెప్తారు. మళ్ళీ స్టేట్మెంట్ కంప్లీట్ వెరిఫికేషన్ అయిన తర్వాత పదిహేను వందల కోట్ల స్కామ్ జరిగింది అని వాళ్ళే చెప్తారు. మనం వెయిట్ చేద్దాం అంతే. ఎందుకంటే మనం మన మన మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్స్ వరకే మనం చెప్తాం, వాళ్ళు విత్ ఆధారాలు ప్రూవ్ చేస్తారు, అది ఒకటే డిఫరెన్స్ అంతే. మనం కొంచెం అడ్వాన్స్గా చెప్తాం, వాళ్ళు కొంచెం లేట్గా అయినా సరే విత్ ఆధారాలు విత్ ప్రూఫ్స్ వాళ్ళు చెప్తారు కాబట్టి కొంచెం వెయిట్ చేద్దాం మనం,
ఇప్పుడు కేజ్రీవాల్ ఇరుక్కుపోవడం కవిత పుణ్యమే కదా.
అంతే కదా. మళ్ళీ ఇప్పుడు కవిత పుణ్యం ఒకటి, సిసోడియా ఎవరైతే వీళ్ళ దగ్గర నుంచి అరెస్ట్ అయినటువంటి వాళ్ళ డిప్యూటీ సీఎం డిప్యూటీ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చినటువంటి కన్విక్షన్ చాలా క్లియర్ అండ్ డీటెయిల్స్ వేరిన్ మావాడు కూడా చేసిండు పోయి, మావాడు జీవోలో మీద సంతకం పెట్టిండు, మేము మేము అందరం మాట్లాడుకున్నాం అనేటువంటి మాట. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతని పిఏ లేదంటే ఈ గవర్నమెంట్కి వర్క్ చేస్తున్న పిఆర్ ఎవరైతే వివేక్ జైన్ ఉన్నాడో అతని అరెస్ట్ దగ్గర నుంచే మొత్తం లింక్ అంతా బయటకు చైన్ అంతా తెలిసింది అసలు ఫస్ట్. ఎందుకంటే he was the main culprit or maybe he he was the main incharge of all this deal. So ఆయన దగ్గర నుంచే పేర్లు అప్పుడే ఇచ్చేసిండు. ఆ తర్వాతనే అరెస్టులు చిన్న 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 మొదలైనవి. ఆ తర్వాత ఎప్పుడైతే కవిత అరెస్ట్ అయింది అప్పుడు డిసైడ్ అయ్యిండు బాబు.
ఆయన మంచిగా విద్య వైద్యము టార్గెట్గా పరిపాలన కొనసాగిస్తూ ఉంటే ఈయన ఎక్కడ పొద్దువకపోయి
అంటే ఆ ఒక్క విషయంలో మనకు కనబడుతున్నాడు. కానీ ఆయన చేసినటువంటి లంగ దొంగ లఫూట్ లఫంగ పనులు ఎన్ని చేసిండో మనం కరెక్ట్గా చెక్ చేసుకుంటే కనుక కేజ్రీవాల్ ఇన్వాల్వ్ అయినటువంటి ఇన్సిడెంట్స్ మనం చూసుకుందాం. రెండు బిగ్గెస్ట్ ఇన్సిడెంట్స్, ఒకటి దొంగ రైతుల దీక్షకి సపోర్ట్ చేసిండు, రెండోది యాంటీ సిఏఏ స్లోగన్స్ చేస్తున్న వాళ్ళకి కానీ యాంటీ సిఏఏ చేస్తున్నటువంటి వాళ్ళకి కానీ సపోర్ట్ చేసిండు. ఇప్పుడు సిఏఏ ప్లస్ రైతుల యొక్క ఆ కొత్త టర్మినాలజీస్ లేదంటే కొత్త లాస్ ఏవైతే వచ్చాయో అవి రైతులకు ఎంత మేలు చేస్తున్నాయో ప్రాపర్గా రైతులను అడిగితే చెప్తారు, ప్రాపర్గా నిజమైన రైతును అడిగితే చెప్తారు. కానీ దొంగ దీక్షలు చేసిన వాళ్ళకి సపోర్ట్ ఎన్ని వందల కోట్లు ఇచ్చిండు ఈయన? యాంటీ సిఏఏ స్లోగన్స్ భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలకి కూడా ఇబ్బంది పెట్టేటువంటి జార్జ్ సోరోస్ అనేటువంటి ఒక వ్యక్తితో డైరెక్ట్ కాంటాక్ట్లో ఉన్నాడు వీడు. అట్లాంటి వ్యక్తి నువ్వు ఏ దేశంలో వచ్చినావు, ఇవాళ నువ్వు ఏ దేశంలో ఉన్నావు? నీ ఇంట్లో పది కోట్లు పదకొండు కోట్లు విలువ చేసేటువంటి కేవలం ఫర్నిచర్ ఉందంటే నువ్వేం సంపాదించినావు, ఎంత సంపాదించినావు? మన కేసీఆర్ కట్టినటువంటి ప్రగతి భవన్ ఎట్లున్నది, ఈయన కట్టుకున్న ఇల్లు ఎట్లున్నది, పెద్ద తేడాలు ఏం లేవు. సో ఇట్లాంటి ఇంకా చాలా ఉన్నాయి. కానీ అన్నిటికంటే దరిద్రమైనటువంటి న్యూస్ నేను ఎప్పుడు చదువుతాను అనుకోలేదు. రిజైన్ చేయను, జైలు నుంచే పాలిస్తా. మనీష్ సిసోడియా లాంటోడు అరెస్ట్ అయ్యే కంటే ముందు పోయిండు, రిజైన్ చేసిండు, బయటకు వచ్చిండు కదా. లేదు సరే మనీష్ సిసోడియాని వదిలేపోయి నీ పక్కనే ఉంటాడు, నీకంటే కరెక్ట్గా పదిహేను రోజులు ఇరవై రోజులు నెల రోజుల ముందు రెండు నెలల ముందు అరెస్ట్ అయ్యిండు జార్ఖండ్ సీఎం, రిజైన్ చేసి పోలే. ఆరోపణ రాగానే రిజైన్ చేసిండు ఆయన.
నిన్ను అరెస్ట్ చేసినాక కూడా నువ్వు రిజైన్ చెయ్యా అంటే ఇప్పుడు నువ్వు ఇరవై ఐదు రోజుల నుంచి నలభై రోజుల దాకా నువ్వు జైల్లో ఉంటావు. సిక్స్ డేస్ కస్టడీ ఇచ్చిర్రు పోయి, బట్ నలభై రోజుల నుంచి యాభై రోజుల దాకా నువ్వు జైల్లో ఉంటావు కదా. ఇప్పుడు ఈ యాభై రోజులు వంద రోజులు నువ్వు జైల్లో కూర్చొనే నువ్వు సేమ్ చేస్తున్నావు అంటే ఆ దేశ పౌరులకి రేపు పొద్దున రాబోయేటువంటి కొత్త ఓటర్కి, లేదంటే నిన్ను చూస్తూ నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని రాజకీయాల్లోకి రావాలనుకునేటువంటి వాడికి నువ్వేం లీడర్ లెక్క నిలబడుతున్నావు, నువ్వేం సందేశం ఇస్తున్నావు? This has to be addressed and this has to be questioned కదా.
ఈయన చేసిందేమో లంగాదందా, జైల్లో ఉన్నా బయట ఉన్నా తన జీవితం దేశానికి అంకితమని ఆప్ చీఫ్ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అన్నారు. శుక్రవారం ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టుకు ఆయన ఈడీ అధికారులు తీసుకొచ్చిన సందర్భంగా అక్కడున్న మీడియాతో ఆయన మాట్లాడారు. నా జీవితం దేశ సేవకే అంకితం, నేను జైల్లో ఉన్నా బయట ఉన్నా దేశ సేవలోనే గడుపుతా అని అన్నారు. అరెస్ట్ తర్వాత కేజ్రీవాల్ స్పందించడం ఇదే తొలిసారి. అనంతరం కోర్టు కస్టడీ విధించిన తర్వాత తిరిగి వస్తుండగా కూడా కేజ్రీవాల్ మాట్లాడుతూ సీఎం పదవికి రాజీనామా చేయబోనన్నారు. అవసరమైతే జైలు నుంచే సర్కార్ను నడుపుతామని ప్రకటించిందంట.
దీనికంటే దరిద్రం ఇంకోటి లేదు, నాకు అధికారం తప్ప ఏం అవసరం లేదు అనేటువంటి సింగిల్ లైన్ అజెండా.
అంతే.
అధికారం కోసమే నేను వచ్చినా, నాకు ఏం లేదు, నాకు ఒక అధికారం ఉంటే చాలు, ఎవడు ఏనైనా చావని, ఎన్ని స్కామ్లు అన్నా కానీ ఏమన్నా కానీ అనేటువంటిది అర్థం అనమాట. రైట్.
Delhi liquor scam కేజ్రీవాలే కింగ్ పిన్.
ఢిల్లీ
ఢిల్లీ కోర్టుకు ఈడీ వెల్లడి. స్కామ్లో కేజ్రీవాల్ నేరుగా ఇన్వాల్వ్ అయ్యారు. కవితతో భేటీ అయ్యారు. ఆమె నుంచి ఆప్కు రూపాయలు వంద కోట్లు ముట్టాయి. ఇది వంద కోట్లు కాదు, ఆరు వందల కోట్ల స్కామ్ అని ప్రకటన. ఏడు రోజుల ఈడీ కస్టడీకి ఢిల్లీ సీఎం అప్పగించిన కోర్టు అంట.
ఇది ఆరు వందలు ఏడు వందలు కాదు పదిహేను వందలు అని వాళ్ళే చెప్తారు. మళ్ళీ స్టేట్మెంట్ కంప్లీట్ వెరిఫికేషన్ అయిన తర్వాత పదిహేను వందల కోట్ల స్కామ్ జరిగింది అని వాళ్ళే చెప్తారు. మనం వెయిట్ చేద్దాం అంతే. ఎందుకంటే మనం మన మన మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్స్ వరకే మనం చెప్తాం, వాళ్ళు విత్ ఆధారాలు ప్రూవ్ చేస్తారు, అది ఒకటే డిఫరెన్స్ అంతే. మనం కొంచెం అడ్వాన్స్గా చెప్తాం, వాళ్ళు కొంచెం లేట్గా అయినా సరే విత్ ఆధారాలు విత్ ప్రూఫ్స్ వాళ్ళు చెప్తారు కాబట్టి కొంచెం వెయిట్ చేద్దాం మనం,
ఇప్పుడు కేజ్రీవాల్ ఇరుక్కుపోవడం కవిత పుణ్యమే కదా.
అంతే కదా. మళ్ళీ ఇప్పుడు కవిత పుణ్యం ఒకటి, సిసోడియా ఎవరైతే వీళ్ళ దగ్గర నుంచి అరెస్ట్ అయినటువంటి వాళ్ళ డిప్యూటీ సీఎం డిప్యూటీ మినిస్టర్ ఎవడైతే ఉన్నారో ఆయన ఇచ్చినటువంటి కన్విక్షన్ చాలా క్లియర్ అండ్ డీటెయిల్స్ వేరిన్ మావాడు కూడా చేసిండు పోయి, మావాడు జీవోలో మేము సంతకం పెట్టిండు, మేము మేము అందరం మాట్లాడుకున్నాం అనేటువంటి మాట. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతని పిఏ లేదంటే ఈ గవర్నమెంట్కి వర్క్ చేస్తున్న పిఆర్ ఎవరైతే వివేక్ జైన్ ఉన్నాడో అతని అరెస్ట్ దగ్గర నుంచే మొత్తం లింక్ అంతా బయటకు వచ్చి చైన్ అంతా తెలిసింది అసలు ఫస్ట్. ఎందుకంటే he was the main culprit or maybe he he was the main incharge of all this deal. So ఆయన దగ్గర నుంచే పేర్లు అప్పుడే ఇచ్చేసిండు. ఆ తర్వాతనే అరెస్టులు చిన్న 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 మొదలైనవి. ఆ తర్వాత ఎప్పుడైతే కవిత అరెస్ట్ అయింది అప్పుడు డిసైడ్ అయ్యిండు బాబు.
ఆయన మంచిగా విద్య వైద్యము టార్గెట్గా పరిపాలన కొనసాగిస్తూ ఉంటే ఈయన ఎక్కడ పొద్దువకపోయి
అంటే ఆ ఒక్క విషయంలో మనకు కనబడుతున్నాడు కానీ ఆయన చేసినటువంటి లంగ దొంగ లఫూట్ లఫంగ పనులు ఎన్ని చేసిండో మనం కరెక్ట్గా చెక్ చేసుకుంటే కనుక కేజ్రీవాల్ ఇన్వాల్వ్ అయినటువంటి ఇన్సిడెంట్స్ మనం చూసుకుందాం. రెండు బిగ్గెస్ట్ ఇన్సిడెంట్స్, ఒకటి దొంగ రైతుల దీక్షకి సపోర్ట్ చేసిండు, రెండోది యాంటీ సిఏఏ స్లోగన్స్ చేస్తున్న వాళ్ళకి కానీ యాంటీ సిఏఏ చేస్తున్నటువంటి వాళ్ళకి కానీ సపోర్ట్ చేసిండు. ఇప్పుడు సిఏఏ ప్లస్ రైతుల యొక్క ఆ కొత్త టర్మినాలజీస్ లేదంటే కొత్త లాస్ ఏవైతే వచ్చాయో అవి రైతులకు ఎంత మేలు చేస్తున్నాయో ప్రాపర్గా రైతులను అడిగితే చెప్తారు, ప్రాపర్గా నిజమైన రైతును అడిగితే చెప్తారు. కానీ దొంగ దీక్షలు చేసిన వాళ్ళకి సపోర్ట్ ఎన్ని వందల కోట్లు ఇచ్చిండి ఈయన? యాంటీ సిఏఏ స్లోగన్స్ భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలకి కూడా ఇబ్బంది పెట్టేటువంటి జార్జ్ సోరోస్ అనేటువంటి ఒక వ్యక్తితో డైరెక్ట్ కాంటాక్ట్లో ఉన్నాడు వీడు. అట్లాంటి వ్యక్తి నువ్వు ఏ దేశంలో వచ్చినావు, ఇవాళ నువ్వు ఏ దేశంలో ఉన్నావు? నీ ఇంట్లో పది కోట్లు పదకొండు కోట్లు విలువ చేసేటువంటి కేవలం ఫర్నిచర్ ఉందంటే నువ్వేం సంపాదించినావు, ఎంత సంపాదించినావు? మన కేసీఆర్ కట్టినటువంటి ప్రగతి భవన్ ఎట్లున్నది, ఈయన కట్టుకున్న ఇల్లు ఎట్లున్నది, పెద్ద తేడాలు ఏం లేవు. సో ఇట్లాంటి ఇంకా చాలా ఉన్నాయి. కానీ అన్నిటికంటే దరిద్రమైనటువంటి న్యూస్ నేను ఎప్పుడు చదువుతాను అనుకోలేదు. రిజైన్ చేయను, జైలు నుంచే పాలిస్తా. మనీష్ సిసోడియా లాంటోడు అరెస్ట్ అయ్యే కంటే ముందు పోయిండు, రిజైన్ చేసిండు, బయటకు వచ్చిండు కదా. లేదు సరే మనీష్ సిసోడియాని వదిలేపోయి నీ పక్కనే ఉంటాడు, నీకంటే కరెక్ట్గా పదిహేను రోజులు ఇరవై రోజులు నెల రోజుల ముందు రెండు నెలల ముందు అరెస్ట్ అయ్యిండు జార్ఖండ్ సీఎం, రిజైన్ చేసి పోలే. ఆరోపణ రాగానే రిజైన్ చేసిండు ఆయన. నిన్ను అరెస్ట్ చేసినాక కూడా నువ్వు రిజైన్ చెయ్యా అంటే ఇప్పుడు నువ్వు ఇరవై ఐదు రోజుల నుంచి నలభై రోజుల దాకా నువ్వు జైల్లో ఉంటావు. సిక్స్ డేస్ కస్టడీ ఇచ్చిర్రు పోయి, బట్ నలభై రోజుల నుంచి యాభై రోజుల దాకా నువ్వు జైల్లో ఉంటావు కదా. ఇప్పుడు ఈ యాభై రోజులు వంద రోజులు నువ్వు జైల్లో కూర్చొనే నువ్వు సేమ్ చేస్తున్నావు అంటే ఆ దేశ పౌరులకి రేపు పొద్దున రాబోయేటువంటి కొత్త ఓటర్కి, లేదంటే నిన్ను చూస్తూ నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని రాజకీయాల్లోకి రావాలనుకునేటువంటి వాడికి నువ్వేం లీడర్ లెక్క నిలబడుతున్నావు, నువ్వేం సందేశం ఇస్తున్నావు? This has to be addressed and this has to be questioned కదా.
ఈయన చేసిందేమో లంగాదందా, జైల్లో ఉన్నా బయట ఉన్నా తన జీవితం దేశానికి అంకితమని ఆప్ చీఫ్ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అన్నారు. శుక్రవారం ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టుకు ఆయన ఈడీ అధికారులు తీసుకొచ్చిన సందర్భంగా అక్కడున్న మీడియాతో ఆయన మాట్లాడారు. నా జీవితం దేశ సేవకే అంకితం.